హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతు బంధుకు సంబంధించి మనమైతే ఈ వీడియోలో పూర్తి సమాచారం అయితే చెప్తాను. మీకు ఇంకా రైతు బంధు డబ్బులు పడకపోతే మాత్రం ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. మీకు రైతు బంధు డబ్బులు ఎందుకు లేట్ అవుతున్నాయి అనేది అయితే ఈ వీడియోలో అయితే డిస్కషన్ అయితే చేద్దాము. ఇంకా అలాగే రెండు లక్షల రుణమాఫీ కూడా ఎప్పుడు అవుతుంది అనేది కూడా ఈ వీడియోలో పూర్తి సమాచారం అయితే ఇస్తాను. ముందుగా మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్తే మనకి రైతు బంధు డబ్బులు రాలేదని అయితే మూడు ఎకరాలు ఉన్న రైతుల నుంచి అయితే వాళ్ళైతే చాలామంది అయితే అడుగుతున్నారు, మాకు ఇంకా పడలేదు అని, ఎప్పుడు పడతాయని కూడా అడగడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూసుకుంటే మనకు పద్దెనిమిదో తారీఖు నుంచి అయితే రెండు ఎకరాల లోపు ఉన్న రైతులు ఉన్నారు కదా, వాళ్ళకైతే రెండు ఎకరాల లోపు ఉన్న రైతులకు పదివేల రూపాయలు అయితే జమ అవడం అయితే జరుగుతుంది. సో వాళ్ళకైతే మనకి పద్దెనిమిదో తారీఖు నుంచి పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై ఈ మూడు రోజులలో అయితే ఇరవై లక్షల మంది రైతులకైతే వాళ్ళ ఖాతాలలో అయితే డబ్బులు అయితే జమ కావడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే రైతు బంధుపై గ్రీన్ సిగ్నల్ అని ఇచ్చారు. అలాగే రెండు లక్షల రుణమాఫీని కూడా దశల వారీగా చేస్తాం, నేటి నుంచి దశల వారీగా రైతులకు రుణమా రైతు బంధు అందిస్తామని చెప్పారు కదా. ఇదైతే మనకు పద్దెనిమిదో తారీఖు, పంతొమ్మిదో తారీఖు, ఇరవయో తారీఖు ఈ మూడు రోజులు అయితే మనకి ఇరవై లక్షల మంది రైతులకైతే వాళ్ళ ఖాతాలలో అయితే డబ్బులు అయితే జమ అయ్యాయి. వీళ్ళకి రెండు ఎకరాలకు పదివేల రూపాయల చొప్పున అయితే జమ కావడం జరిగింది. ఇంకా మూడు ఎకరాలు ఉన్న రైతులు ఉన్నారు కదా, మూడు ఎకరాల నుంచి ఉన్న వాళ్ళైతే మాకు ఇంకా డబ్బులు పడలేదని అయితే అడుగుతున్నారు. మీకు మూడు ఎకరాలు ఉండి రైతు బంధు డబ్బులు ఇంకా మీకు పడకపోతే మాత్రం మీరైతే ఖచ్చితంగా కింద కామెంట్ అయితే చేయండి. మీ జిల్లా పేరు అలాగే మీకు ఎంత భూమి ఉందనేది కింద కామెంట్ చేయండి. ఒకవేళ మీకు రైతు బంధు డబ్బులు పడి ఉంటే మాత్రం మాకు రైతు బంధు డబ్బులు పడ్డాయని కూడా కామెంట్ అయితే చేయండి. ఇక్కడ చూసుకుంటే raithubharosa డబ్బులు వస్తున్నాయి, అందరూ ఖాతాలు అయితే చెక్ చేసుకోండి. ఇంకా ఎవరైనా రెండు ఎకరాల వాళ్ళు డబ్బులు పడలేదు అని ఉంటే మాత్రం మీ బ్యాంక్ ఖాతాను అయితే ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే రెండు ఎకరాల రైతులకైతే ప్రతి ఒక్కరికి డబ్బులు అయితే పడడం అయితే జరిగింది. ఒకవేళ మీకు రెండు ఎకరాల లోపు ఉండి డబ్బులు పడకపోతే కూడా కింద కామెంట్లు అయితే తెలియజేయండి, మన సబ్స్క్రైబర్లు కూడా చూస్తారు. ఇప్పటివరకు అయితే మొత్తం నలభై నుంచి యాభై లక్షల మంది రైతులకైతే రైతు బంధు డబ్బులు అయితే వాళ్ళ ఖాతాలలో జమ కావడం అయితే జరిగింది. సో ఇక్కడ చూసుకోవచ్చు, ఇప్పటికే ఇరవై తొమ్మిది లక్షల మంది ఎకరంలో ఉన్న రైతులు అయితే ఇరవై తొమ్మిది లక్షల మంది ఉండడం జరిగింది. ఆ ఇరవై తొమ్మిది లక్షల మందికి వేసిన తర్వాత మనకి సంక్రాంతి తర్వాత ప్రభుత్వం అయితే వేగవంతంగా డబ్బులు అయితే రైతుల ఖాతాలలో అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. మనకి రెండు ఎకరాల లోపు ఉన్న రైతులు అయితే చాలామంది అంటే ఇరవై లక్షల మంది ఉన్నారు కాబట్టి వీళ్ళందరికీ కూడా మనకి సంక్రాంతి తర్వాత అయితే డబ్బులు అయితే పడ్డాయి. ఇంకా అలాగే ఎక్కువ భూమి ఉన్న రైతులకు ఎప్పుడు పడతాయంటే మనకి ఈ జనవరి ఎండింగ్ అంటే ఈ వారం ఉంది కదా, ఈ వారంలో మనకి ప్రభుత్వం కూడా చెప్పారు కదా జనవరి ఎండింగ్ వరకు ప్రతి ఒక్క రైతుకి వాళ్ళ ఖాతాలలో డబ్బులు పడతాయని. మనకి ఈ వారం రోజులలో అయితే మీ ఖాతాలలో అయితే డబ్బులు అయితే ఖచ్చితంగా జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఇప్పటికీ మీకు ఇంకా డబ్బులు జమ కాకపోతే మాత్రం ఖచ్చితంగా కింద కామెంట్లు తెలియజేయండి. సో మీకు ఎందుకు రైతు బంధు డబ్బులు పడలేదు అనేది అయితే. అలాగే ఇక్కడ కూడా చూసుకోవచ్చు, raithubharosa డబ్బులు వస్తున్నాయని అయితే ఇచ్చారు. అందరూ ఖాతాలు చెక్ చేసుకోండి, త్వరలోనే నిధులు జమ చేస్తాం. మనకి జనవరి ఎండింగ్ వరకు అయితే ప్రతి ఒక్క రైతుకి వాళ్ళ ఖాతాలలో మీకు ఎంత భూమి ఉన్నా కానీ ఎలాంటి లిమిట్ లేకుండా అయితే మీ ఖాతాలలో అయితే డబ్బులు అయితే జమ అవుతాయి. ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. సో ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.